హాయ్ ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండ్ చాలామంది రిక్వెస్ట్ ఏంటి అంటే లైక్ మేక్ ఏ వీడియో ఆన్ హౌ టు అట్రాక్ట్ అపోజిట్ పార్ట్నర్ అదర్వైజ్ హౌ టు అట్రాక్ట్ అపోజిట్ సెక్స్ సో దీని గురించి చాలామంది నాకు కమెంట్స్ వచ్చాయి చాలామంది రిక్వెస్ట్ వచ్చాయి కాబట్టి ఈ రోజు ఇది చెప్దామని ఆ ఈ వీడియో స్టార్ట్ చేశా యాక్చువల్లీ గా ఎలా ఉంటుందంటే లైక్ ఇట్స్ ఆల్ అబౌట్ యువర్ గ్రూమింగ్ ఇట్స్ ఆల్ అబౌట్ యువర్ కమ్యూనికేషన్ ఇట్స్ ఆల్ అబౌట్ యువర్ ఇంటెలిజెన్స్ అండ్ నార్మల్లీ ఎప్పురైనా సరే ఒక వ్యక్తి తో అట్రాక్ట్ అవ్వాలంటే అది మామూలు విషయం కాదు సో डेफिनेटली యు మస్ట్ హావ్ సం సెటప్ గుడ్ క్వాలిటీస్ దట్ ఇస్ నంబర్ 1 ఓకే ద సెకండ్ థింగ్ యు మస్ట్ హావ్ గుడ్ గ్రోమింగ్ నంబర్ 2 అండ్ ఎవేవర్ యు ఆర్ గోయింగ్ టు ఏ గర్ల్ ఫ్రెండ్ ఆర్ మే బి యువర్ పార్టనర్ మే బి గర్ల్ ఆర్ బాయ్ ఎనీబడీ సో అక్కడ ఏమవుతుందంటే లైక్ యు మస్ట్ బీ ఎ గుడ్ లిస్నర్ బికాస్ ద గుడ్ లిస్నర్ ఈజ్ ఎ గుడ్ లర్నర్ ఓకే సో పేషెన్సీ ఉండాలి పేషెన్సీ ఉంటేనే మనం అక్కడ వీన్ అవ్వగలుగుతాం సో యూ మస్ట్ లీసిన్ ఎవ్రీథింగ్ వాట్ ఎవర్ యువర్ ఆపోజిట్ పార్ట్నర్ ఈజ్ టెలింగ్ యు మస్ట్ లీసిన్ ఎవ్రీథింగ్ దట్ ఈజ్ నంబర్ వన్ అండ్ నెంబర్ టూ మీరు ఆన్సర్ ఇచ్చినప్పుడు కూడా లైక్ యు మస్ట్ థింక్ 10 టైమ్స్ వాట్ ఐల్ హావ్ టు స్పీక్ విత్ హర్ వాట్ ఐల్ హావ్ టు స్పీక్ విత్ హి ఓకే సో దిస్ షుడ్ బి ఇన్ యువర్ మైండ్ అండ్ అపార్ట్ ఫ్రమ్ దట్ మనం ఆలోచనా చేయాల్సిన విషయం అతి ముఖ్యమైన విషయం ఏంటంటే యు షుడ్ టాక్ समथिंग లైక్ ఇట్ షుడ్ నాట్ హౌ టు ద ఆపోజిట్ పార్ట్నర్ ఇఫ్ ఇట్ ఈజ్ హ్యాపనింగ్ దెన్ యూ కెనాట్ బీ ద విన్నర్ సో అందుకే అక్కడ ఏంటంటే చాలా కేర్ఫుల్గా ఉండాలి మీరు వెళ్ళకముందే చూడాల్సిన విషయం ఏంటంటే వెదర్ యువర్ గ్రూమింగ్ ఈజ్ కరెక్ట్ ఆర్ నాట్ హెదర్ యువర్ ఫేస్ అండ్ యువర్ హెయిర్ స్టైల్ అండ్ అపార్ట్ ఫ్రమ్ దాట్ యువర్ ఆర్టిట్యూడ్ ఈజ్ కరెక్ట్ ఆర్ నాట్ సో దిస్ ఈజ్ ఆల్ मेक्स लिफरेवर युआर गोइंग टू मीट युर पार्टनर फॉर द फस्ट टाइम और मे बी सैकंड टाइम फटवर इट इज सोटे यू शुड नो हर डिजा व्हाटी वाट्स एग्जाक्टली फ्रम यूकूद विषय खचिंग ఇన్ కేస్ మీకు తెలియకపోతే మీరు డెఫినెట్లీ యూ షుడ్ ఆస్క్ హర్ యూ షుడ్ టాక్ టు హర్ ఇన్ సచ్ దట్ వాట్ సీజ్ ఎగ్జాక్ట్లీ ట్రైంగ్ టు గెట్ ఫ్రమ్ యూ సో మీ దగ్గర నుంచి మీ తరఫున వాళ్ళకు ఏం కావాలని ఈ విషయం మీకు ఖచ్చితంగా మీకు తెలియాల్సిన విషయం ఇది సో ఇది మాత్రం మీరు చేయండి అండ్ అపార్ట్ ఫ్రమ్ దాట్ లైక్ బీ ఇన్ ఎ స్మైలింగ్ ఫేస్ అండ్ ట్రై టు కమ్యూనికేట్ విత్ హర్ ఇన్ ఎ ప్రాపర్ వే దట్ షీస్ నాట్ హాట్ ఓకే సో ఈ అబ్బాయిలు చాలామంది రాశారు సార్ ఈ టైపు వీడియో చేయండి అని రాశారు కాబట్టి ఈరోజు చేద్దాం అనుకున్నా అండ్ దీస్ ఆర్ ద మినిమమ్ ప్రిపరేషన్ when you are going to meet your partner for the first time or maybe second time. So, enjoy the life and uh, be prepared before going to your girlfriend or boyfriend. And apart from that, like Miru uh, Balakanshan Okay, like whenever you are going for a physical touch, otherwise you just uh, వాన్ టు కీ సార్ సో ఆ టైంలో ఖచ్చితంగా మీరు కొన్ని అట్లీస్ట్ కొన్ని విషయంలో చూస్తే మీరు వాళ్ళ కన్సర్న్ చూసుకోవాల్సింది వాళ్ళ కన్సర్న్స్ ఉంటేనే మీరు ప్రొసీడ్ అవ్వడం మంచిది అని అనుకుంటున్నాను అండ్ అపార్ట్ ఫ్రమ్ దాట్ ఫిజికల్ టచ్ ఈజ్ వెరీ వెరీ ఇంపార్టెంట్ బై టచింగ్ ఎ పర్సన్ అదర్వైజ్ बै किसी ए पर्सन आर् मे बी हगिंग ए पर्सन इफ पर्मीटेड सो दट शुड बी इंपॉर्टेंट देर ओके अदरव ओनो व्यक्ति को जस्ट वन टू टू डेज माँ डे हेल्लें दट मे बी एस सो दट मे क्रियेट ए फर यू So, this is very important. And uh, apart from that, you should know her desire, you should know her concern, then you should proceed for everything. That is the very important thing. And uh, apart from that, hygienic matter also is very, very important. Let us say your partner is agreed for the సెక్చువల్ ఇంటర్కోర్స్ ఇన్ ద ఫస్ట్ మీటింగ్ ఇట్స్ ఎల్ దెన్ డెఫినెట్లీ యు మస్ట్ థింక్ అప్ ద హైజెనిక్ మ్యాటర్ సో ఈ హైజెనిక్ మ్యాటర్ ఎందుకు ఇంపార్టెంట్ అంటే బికాస్ ఇన్ ఫ్యూచర్ యూ షుడ్ నాట్ బి అఫెక్టెడ్ విత్ ఎనీ షర్ట్ ఆఫ్ సెక్చువల్ డిసాడర్స్ ఆర్ మే బి ఎస్టిఐ సో ఈ సెక్చువల్ ట్రాన్స్మిషన్ ద్వారా మీకు రకరకాల ప్రాబ్లం రాకుంటే ఉండాలంటే యు మస్ట్ బి Uh, maintaining your hygiene level with your partner whenever you are meeting the first time. so this much uh, only for today and uh, uh, be careful in all the aspects whenever you are going to your partner to meet first time. and uh, i hope uh, uh, if you a little bit like this uh, video, uh, please like and subscribe it so whenever uh, my next video comes. <clears throat> that means you will get the uh, indication. and uh, uh, if you have any sort of queries, if you have any sort of uh, uh, request for any other topic, you can definitely uh, write in the comment box. otherwise, you can call me on my mobile number. my mobile number is 901-4.00, 5994 e-number, you call or even market you can clarify your doubts. and if you have any sort of sexual disorders, we have uh, very good medicines for all sort of sexual disorders. and miru, uh, directly you can talk even phone, to online consultation also is possible. so uh, before that, you should message me. then uh, we'll fix up an appointment and we can Talk for half an hour for your online consultation. So, thank you so much for today. And if you little bit like this topic, you can just give me a thumb. Thank you.